చీటీల నిర్వాహకురాలి ఆగడాల నుంచి కాపాడండి. హ్యూమన్ రైట్స్ అమ్మిరెడ్డి రజనీని ఆశ్రయించిన బాధితులు. అనధికార చీటీల వ్యాపారం చేస్తూ అధిక డబ్బులు ఆశ చూపుతూ తీరా చీటీలు వేశాక లెక్కల్లో గోల్మాల్ చేస్తూ తమను లక్షల్లో అప్పుల్లో ముంచి ఇప్పుడు మొత్తం కట్టకపోతే మీ పిల్లల్ని చంపుతా అంటూ బాధితులను బండబూతులు తిడుతూ కొడుతూ బెదిరింపులకు పాల్పడుతున్న చిట్టీల నిర్వాహకురాల నుంచి తమ కుటుంబాన్ని తమను కాపాడాలని కోరుతూ మచిలీపట్నంలోని రాష్ట్ర Human Rights Organisation All India National Women అధ్యక్షురాలు అమ్మిరెడ్డి రజనీని పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండపం ఏలూరుపాడు గ్రామ పంచాయతీలో నివాసముండే కుటుంబం ఆశ్రయించింది. వారి దగ్గర ఉన్న చీటీల నిర్వాహకురాలి అకృత్యాల వీడియో వీడియో ఆధారాలు అందించి తమకు న్యాయం చేయాలని కోరారు. సదరు విషయం గురించి అమ్మిరెడ్డి రజని మీడియాతో మాట్లాడుతూ బాధితుల పక్షాన శనివారం కల్లా పోలీస్ స్టేషన్కు వెళతామని, బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ మహిళా కార్యాలయానికి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుపాడు కాళ్ళ మండలం నుంచి కొంతమంది బాధితులు వచ్చారు. ఈ బాధితులు ఏంటంటే, ఆ ఊర్లో నివసిస్తున్న సోదాబత్తుల లక్ష్మి అనే మహిళ కొంత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయి ట్రాక్ ఏంటంటే, కొంత ఒక పదివేలు ఇరవై వేలు అప్పుగా ఇచ్చి అది వారాల వడ్డీలుగా తీసుకుని, ఆ వడ్డీలు నువ్వు కట్టలేకపోతున్నావు కదా, నేను లక్ష రూపాయలు చీటీ వేస్తున్నాను, ఆ చీటీకి వేసుకో, ఆ చీటీ మీద నా అప్పు ఇదే పద్దని ట్రాక్గా వీళ్ళతో చీటీలు వేయించుకుని అలా అలా వడ్డీలు మినాయించుకుని ఆ పాడింది కూడా ఆవిడే మినాయించుకుని దాదాపు ఒక ఇరవై వేల అప్పుకి ఈ అమ్మాయి చీట్లు వేయించుకుని పది లక్షల పైగా కట్టించుకున్నది కాకుండా ఈ పసకర్ల దుర్గ అనే మహిళతో అయితే పదిహేను లక్షలు కట్టాలి అని డిమాండ్ చేస్తూ ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తూ కొంతమంది లేడీస్ ఏం చేస్తున్నారంటే బా వాళ్ళ వీక్నెస్ పట్టుకుని వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుంది ఈ సోదాబత్తుల లక్ష్మి అనే మహిళ. భార్యలు భర్తలకు తెలియకుండా ఏదో వాళ్ళు కష్టపడిన సొమ్ముతో చీటీలు వేసుకుంటున్నారు. ఆ చీటీలు వీళ్ళు సరైన టయానికి కొంచెం ఒకటి రెండు రోజులు అంటే కట్టకపోతే మీ భర్తలకి చెప్తాను, మీ కాపురాలు తీసేస్తాను అని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళ వీక్నెస్తో వీళ్ళ జీవితాలతో ఈ సోదాబత్తుల లక్ష్మి అనే మహిళ ఆడుకుంటుంది. ఈ అమ్మాయి ఎవిడెన్స్లు వాళ్ళని కొడతాము, తిడతాము, అన్నం తినేటప్పుడు వచ్చి ఆ పళ్ళు లాగటం అనేది మొత్తం వీడియో ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. నేను దీంట్లో క్లబ్ చేసి పెడతాను. నెక్స్ట్ ఒక వీడియో ఇవి బాధితుల్లో ఒక అమ్మాయిని కొడుతుండగా వాళ్ళ అబ్బాయి వీడియో తీసి ఒక ఫేస్బుక్లో పెడితే ఆ ఫేస్బుక్లో వైరల్ అయిన వీడియోని వాళ్ళ అబ్బాయి బెంగ సోదాబత్తుల లక్ష్మి అనే వాళ్ళ అబ్బాయి బొంబాయి నుంచి ఫోన్ చేసి ఆ కుటుంబాన్ని బెదిరిస్తున్నాడంట. ఏమని, ఆ వీడియో డిలీట్ చేయకపోతే ఒక అరగంట గంటలో మీ ఫ్యామిలీని లేపుతా లేపేస్తాను అని. వాళ్ళ ప్రాణ భయంతో వాళ్ళకున్న మనవాళ్ళను కూడా స్కూల్ మానిపించుకుని ఇంటికాడ భయభక్తులు భయంతో వాళ్ళు బతుకుతున్నారు. మమ్మల్ని మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియాని ఆశ్రయించారు కాబట్టి వీళ్ళకి వీళ్ళ సమస్య మీడియా పరంగా అండ్ ఆ జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారి దృష్టిలో పెట్టి మా సపోర్టుతో
అండి. మాది ఏలూరుపాడు కాళ్ళ మండలం అండి. నేను ఇలా ఒక ఆవిడ దగ్గర ఒక ఇరవై వేలు తెచ్చుకుని చీటీలు వేసి బాధితురాలండి. ఇరవై వేలు తెచ్చుకున్న పాపానికి దగ్గర దగ్గర పది పదిహేను లక్షల దాకా కట్టానండి. ఇంకా పదిహేను లక్షలు కట్టమని ఆవిడ బ్లాక్మెయిల్ చేస్తుందండి. నా పిల్లల వరకు కూడా వస్తుందండి. నా బిడ్డను కూడా చంపేస్తానని బెదిరిస్తుందండి. నా పాప పెళ్ళికి దాచుకున్న మూడు లక్షలు కూడా ఆవిడకే కట్టానండి. పిల్లోడు చదువుకొని దాచుకున్న అయ్యి కట్టానండి. దగ్గర దగ్గర ఊళ్ళోనే ఎనిమిది లక్షల దాకా అప్పు అయిపోయానండి ఆవిడ కట్టినవి కాకుండా. నాకు ఇంకా పదిహేను లక్షలు కట్టాలని గొడవ చేస్తుందండి. ఆవిడ నాలుగు సార్లు కొట్టిందండి. ఒకసారి అయితే వంట చెయ్యి స్పీకర్కి నొక్కి చీర కూడా ఇప్పేసిందండి. అదైతే మే నెల ఇరవై ఒకటో తారీఖున జరిగిందండి. మే ఇరవై మూడుని మట్టుకు బ్లాక్మెయిల్ చేసిందండి. గొడవ అయితే నా భర్త అయితే నేను కాపురం కూడా వద్దని పంపించేశారండి. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. పేరు వచ్చి సోదాబత్తుల లక్ష్మి గారండి, ఏలూరుపాడండి. మాకు ఆవిడ నుంచి రక్షణ కావాలండి. మా బాధ్యత మేము కట్టిన డబ్బులన్నీ కూడా మాకు తిరిగి రావాలండి. నా పిల్లలకు పెళ్లి గురించి దాచుకున్నాను మూడు లక్షలు అయ్యాను. నా బాబు చదువు గురించి దాచుకున్నాయి కూడా కట్టేశానండి. ఆవిడ ఊళ్ళో కూడా అక్కడ యాభై వేలు అక్కడ యాభై వేలు కూడా తెచ్చి ఆవిడకే కట్టానండి. దగ్గర దగ్గర ఎనిమిది లక్షల దాకా అప్పు కనిపిస్తుందండి నాకు. నా భర్తకైతే నడుము పని చేయదండి. నా భర్త నేను కట్టలేని వాళ్ళకి ఎలా కట్టినాను, నాకు నా భర్తకి గొడవ అవుతుందండి. దయచేసి ఆ డబ్బు కూడా రావాలండి. ఆవిడ పదిహేను లక్షలు ఇంకా నాకు కట్టాలని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందండి ఆవిడ. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
కాళ్ళ మండలం అండి. ఇలా సీట్లు బాబా సీట్లు వేసామండి ఒక ఆవిడ దగ్గర అండి, సదావతి లక్ష్మి అండి. సీట్లు వేస్తే ఆవిడ ఎంత కట్టినా ఇంకా కట్టాలి, తెచ్చుకున్నది డబ్బులు తెచ్చుకోకపోయినా తెచ్చుకున్నారు మీరు అని అబద్ధాలు ఆడి రాసుకునండి. మమ్మల్ని మోసాలు చేసి తీసుకుని సీట్లు మగవాళ్ళు తెలియకుండా సీట్లు వేయించుకునండి తీసుకుంటుంది. అడిగితే కొడుతుందండి. వచ్చి ఇంటికి వచ్చి కొట్టండి మా పిల్లల్ని గడిపెడుతుందండి. మా మనవాళ్ళు ఇద్దరు మనవాళ్ళు చిన్నవాళ్ళు అండి, వాళ్ళిద్దరిని కూడా మేము ఏం చేస్తాను చూడండి మనవాళ్ళు అంటుందండి, గడిపెడుతుందండి, కొడుతుందండి. వీడియో కూడా ఉంది చూడండి, నన్ను కొట్టిన వీడియో కూడా పెట్టిస్తానండి మీకు.
నన్ను ఎంత బాధ పెడుతుందండి అసలు. వండినంతలు ఎంత కంచాలు లాగేస్తుందండి, వండుకున్న కొండలన్నీ పడగొట్టేస్తుందండి. అంత బాధ పెట్టేస్తుందండి మమ్మల్ని అసలు. అక్కడ ఉంటున్న మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళకి జడిసి బయటికి రాలేదండి. మేము కొట్టించుకున్నాము ఇదండి, మేము వచ్చామండి దగ్గరికి. మీరు న్యాయం చేసి పెట్టాలని మాకు ఇరవై లక్షల రూపాయలు కట్టామండి. మేము కట్టినా సరే ఇంకా కట్టాలని కోర్టుకి వేసిందండి. ఇంకా ఇంకా పది లక్షలు కట్టాలని మేము ఉన్న పూల గుడిసె అండి మాది. ఆ గుడిసెనే కోర్టుకి వేసిందండి మమ్మల్ని. మమ్మల్ని అసలు ఉంచుతలేదండి అసలు. మీరే న్యాయం చేసి పెట్టాలండి.
నమస్తే సార్, మాది ఏలూరుపాడు అండి, కాళ్ళ మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మా భార్య నాకు తెలియకుండా ఒక సీట్లు వేసింది సార్. ఆవిడ నా పాపకు పెళ్లి కంటే దాస్తున్నాను సార్, మూడు లక్షల రూపాయలు కట్టేసింది సార్. నేను పనిచేసే కాడికి కూడా తెచ్చి లక్ష రూపాయలు కట్టేసింది సార్. ఇంకా రెండు మూడు లక్షల రూపాయలు అప్పు చేసింది సార్. ఇవన్నిటికి ఎవిడెన్స్ ఉన్నాయి. నా పాప పెళ్లి చేసుకున్నాను సార్, నడుము దెబ్బ తగిలిందండి. ఇంకా పనిచేసే ఓపిక లేదు సార్ నా దగ్గర. అదంతా నా డబ్బులు నాకు ఇప్పించమని మీరు మమ్మల్ని దయచేసి కోరుకున్నాను.
డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి?
ఈవిడండి సోదాపత్రులు బాలకృష్ణ భార్య సీట్లు వేసుకుని మోసం చేసి మా భార్య మాకు తెలవకుండా మా భార్య దగ్గర పట్టుకుంది సార్.
నా పేరు చిన్నబాబు సూరిబాబు అండి. చిన్న సోదాపత్రులు బాలకృష్ణ అండి. మా ఇక్కడ బ్లాక్మెయిల్ చేసి మా ఆవిడ దగ్గర ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారు సార్. ఇదే సీట్ల నిమిత్తం అండి. ఆ భర్తకి తెలియకుండా వేసండి. ఇలా బ్లాక్మెయిల్ మీద తీసుకునండి. నా పొలం అమ్మిన డబ్బులు కూడా వాళ్ళే తీసుకున్నారండి. తీసుకునండి నన్ను మళ్ళీ కోర్టుకు వేసండి. నన్నేమో ధమకించండి డబ్బులు ఇవ్వాలని. పెద్దల్లో ఒప్పుకున్నా సరే నేను మీ పెద్దల మాట కూడా తీసేసండి. పెద్దల మాట కూడా తీసేసండి. కోర్టుకు వేసారు సార్. కోర్టుకు వేసండి. మమ్మల్ని నానా బేదలు పెట్టండి. మొన్న వాళ్ళ అబ్బాయితో అండి కాల్ చేయించి వీడియో పెట్టామండి. మా ఆవిడ కొట్టిన వీడియో పెడితే అండి, మా ఆవిడ కొట్టిన వీడియో పెడతామని వాళ్ళ అబ్బాయి బొంబాయి నుంచి ఫోన్ చేసండి. వాళ్ళ అబ్బాయి మమ్మల్ని అరగంటలో లేపేస్తానన్నారండి. నా మనవల్ని వాళ్ళని నేను కూలి కూడా పంపకున్నాను. నా మనవల్ని ఇంట్లో పెట్టుకున్నాండి. అలాగే ఉంటున్నామండి. అరగంట పట్టదని మిమ్మల్ని లేపుతాను, నాకు వెనకాల గ్యాంగ్ ఉన్నది అంటున్నారండి. ఆయన ఏమో బెట్టింగ్ వ్యాపారం అండి ఆయన చేసేది. వాళ్ళ అబ్బాయి చోదాపత్రి బాలకృష్ణ గారు అబ్బాయి అండి. ఆయన ఏం బెట్టింగ్ వ్యాపారం అండి, గంధ వ్యాపారం అండి ఆయన చేసేది. ఆయన ఏమో అరగంట టైం ఇచ్చాడండి మాకు. మాకు ప్రాణ రక్షణ పెట్టండి సార్. ఏలూరుపాడు గ్రామం అండి మాది. మా పెద్దలు చేసిన తీర్పు కూడా కాదని ఆ బాలకృష్ణ అన్న అతనండి నన్ను ఏమైనా సరే చేస్తానండి, ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడండి. ఛాలెంజ్లు చేసుకుంటానని నన్ను లేపేస్తానంటున్నారండి.
పెద్ద మనుషులు కూడా నచ్చ చెప్పారు సార్. నచ్చ చెప్పినా ఎవరు పెద్ద మనుషులు కూడా లెక్క చేయట్లేదు సార్.
పెద్ద మనుషుల మాట కూడా లక్ష్య లక్ష్య చేయలేదండి వాళ్ళు.
పెద్ద మనుషులు చెప్తున్నారు సార్, న్యాయం చెబుతున్నారు కానీ పెద్ద మనుషుల మాట కూడా లెక్క చేయట్లేదండి సార్.
చేయకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అండి చేసండి అలా చెందుతున్నారు సార్.